అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దశ దానాలు అంటే ఏమిటి, దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. దానం, ధర్మం అనే మాటలు అందరికీ తెలిసే ఉంటాయి. ఎవరైనా పేదవారికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయము కానీ వస్తు సహాయము కానీ ధర్మం అంటారు. ఇలా ధర్మం చేయడం వల్ల వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు దోహదం చేస్తుంది. మంత్రపూర్వకంగా ఓ సద్బ్రాహ్మణునికి చేసిన దానఫలం పరలోక సుఖాలను అందించడమే కాకుండా ఉత్తమ జన్మ సంప్రాప్తించడానికి ఉపయోగపడుతుంది. ధర్మం చేయడానికి పరిధులు లేవు. నీకు తోచినది ఏదైనా ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయడానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలుండదు. అలా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నా తీసుకోవడానికి విప్రులు సిద్ధంగా ఉండరు. శాస్త్ర నియమానుసారం దానయోగ్యమైనవి కొన్ని ఉన్నాయి. వాటినే దానం చెయ్యాలి. వాటినే దశదానాలు అని అంటారు. ఇవి మొత్తం 10 రకాల దానాలున్నాయి. దూడతో కూడి ఉన్న ఆవు, భూమి, నువ్వులు, బంగారము, ఆవు నెయ్యి, వస్త్రములు, ధాన్యము, బెల్లము, వెండి, ఉప్పు, ఈ 10ంటిని దశదానములుగా శాస్త్రం నిర్ణయించింది. వీటినే మంత్రపూర్వకంగా దానం చెయ్యాలి. అప్పుడే ఫలితం ఉంటుంది. కనుక ఏ దానం వల్ల ఏ ఫలం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. గోదానం చేయడం వలన గోవు అంగములందు 14 లోకాలు ఉన్నాయి. బాగా పాలు ఇచ్చేది, మంచి వయసులోనున్నది, దూడతో కూడుకున్నది అయిన ఆవును బంగారు కొమ్ములు లేదా వెండి డెక్కలు, కంచు మూపురము, రాగి తోక, నూతన వస్త్రములతో అలంకరించి ఆ ఆవుతో పాటు పాలు పితుక్కునే పాత్రను కూడా ఇస్తూ ఫల దక్షిణ తాంబూలములతో యథావధిగా దానం చెయ్యాలి. గోవుకు కనీసం 6 నెలల గ్రాసాన్ని కూడా ఇవ్వాలి. ఈ దానంతో శ్రీ మహావిష్ణువు సంతృప్తుడై దాతకు సర్వలోక ప్రాప్తిని కలిగిస్తాడని చరిత్ర చెబుతుంది. అదేవిధంగా భూదానం గురించి, భూదానం చేస్తే కృతయుగంలో హిరణ్యాక్షుని కారణంగా భూమి శూన్యంలోకి దొర్లిపోతుంటే శ్రీహరి వరాహ అవతారం ధరించి ఆ భూమిని తన దుష్టాంగంపై నిలిపి ఉద్ధరించాడు. సుక్షేత్రము, సమస్త సస్య సముద్రము అయిన భూమిని దానం చేయుట చేత అనంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ దానంతో శంకరుడు సంతృప్తుడై దాతలకు శివలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడని పురాణ కథనం. అదేవిధంగా తిలదానం చేస్తే, తిలలు అంటే నువ్వులు. శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి పుట్టిన నువ్వులను దానం చేయడం వలన సమస్త పాపములు నశిస్తాయి. ఈ దానంతో శ్రీ మహావిష్ణువు సంతృప్తుడై దాతకు విష్ణులోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడని చెబుతున్నారు. అదేవిధంగా సువర్ణ దానం లేక హిరణ్య దానం. హిరణ్యము అంటే బంగారము. బ్రహ్మదేవుని గర్భం నుంచి పుట్టిన బంగారాన్ని దానం చేయడం వలన దాత సమస్త కర్మల నుంచి విముక్తుడవుతాడు. ఈ దానంతో అగ్నిదేవుడు సంతృప్తుడై దాతకు అగ్నిలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడని చెప్తున్నారు. అదేవిధంగా ఆజ్య దానం అంటే నెయ్యి దానం. ఆజ్యము అంటే ఆవు నెయ్యి. ఈ నెయ్యి కామధేనువు పాల నుండి ఉద్భవించింది. ఈ నెయ్యినే యజ్ఞ యాగాదులందు సకల దేవతలకు ఆహారంగా హవిస్సు రూపంలో సమర్పిస్తారు. అట్టి ఆజ్యని దానం చేయడం వల్ల సకల యజ్ఞ ఫలం లభిస్తుంది. ఈ దానంతో మహేంద్రుడు సంతృప్తుడై దాతకు ఇంద్రలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడని చెబుతున్నారు. అదేవిధంగా వస్త్రదానం చేయడం వల్ల శీతోష్ణముల నుంచి శరీరానికి రక్షణ కలిగించే వస్త్రము కేవలం అలంకారానికే కాకుండా మానాన్ని కూడా కాపాడుతుంది. అట్టి వస్త్రాలను దానం చేయడం వలన సర్వదేవతలు సంతోషించి సకల శుభాలు కలగాలని దాతను దీవిస్తారు. అదేవిధంగా ధాన్య దానం గురించి అయితే జీవి ఆకలిని తీర్చేది ఈ ధాన్యము. జీవి ఉత్పత్తికి ఈ ధాన్యమే కారణము. అట్టి ధాన్యాన్ని ఓ బండెడు దానం చేయుట వలన సకల దిక్పాలకులకు సంతృప్తి చెందుతుంది. దాతకు ఇహలోకమందు సకల సౌఖ్యము అనుగ్రహించి పరమందు దిక్పాలకులలో ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. అదేవిధంగా గూడాదానం అంటే బెల్లం దానం. రుచులలో మధురమైనది బెల్లం. ఈ బెల్లం చెరుకు రసం నుంచి పుట్టింది. ఈ బెల్లం అంటే వినాయకునికి, శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. ఈ దానంతో లక్ష్మీ గణపతులు సంతృప్తులవుతారు. దాతకు అఖండ విజయాలను, అనంత సంపదలను అనుగ్రహిస్తారు. అదేవిధంగా రజిత దానం. రజితం అంటే వెండి. అగ్నిదేవుని కన్నీటి నుంచి ఉత్పత్తి అయినది ఈ వెండి. ఈ దానంతో శివకేశవులు, పితృదేవతలు సంతృప్తులవుతారు. దాతకు సర్వ సంపదలను, వంశాభివృద్ధిని అనుగ్రహిస్తారు. అదేవిధంగా లవణ దానం. లవణము అంటే ఉప్పు దానం.
రుచులలో ఉత్తమమైనది ఉప్పు. ఈ దానంతో మృత్యుదేవత సంతృప్తుడవుతాడు. దాతకు ఆయుర్దార్థమును, బలాన్ని, ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. ఇవి దశదానాలు. ఈ దానాలను గ్రహణ సమయాలలో, పర్వదినాలలో, సంక్రమణలలో చేస్తే దాని ఫలితం పదింతలవుతుంది. ఈ దానాలను భక్తి శ్రద్ధలతో చేయాలి, కానీ దాన గ్రహీతకు ఏదో ఉపకారం చేస్తున్నామనే భావనతో చేయరాదు. అలా చేస్తే ఫలితం శూన్యమని చెప్తున్నారు. కనుక చేసే దానం మనస్ఫూర్తిగా చేసి ఆ దానం యొక్క పూర్తి ఫలితాన్ని అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.